ధనం అధికంగా ఖర్చు చేయడం తప్పే అయినా కొన్ని సందర్భాలలో చేయవలసిందే. క్రతుం వివాహే వ్యసనే రిపుక్షయే యశస్కరే కర్మణి మిత్ర సంగ్రహే ప్రియాశు నార్వీష్వదనేషు బాంధవే స్వతిం వ్యయో నాస్తి నరాధిపాష్టషు. అధిక ధనాన్ని ఖర్చు చేయడం తప్పే అయినా ఒకానొక ఎనిమిది సందర్భాలలో ఎంత ఎక్కువగా ఖర్చు చేసినా అనవసర వ్యయంగా అనుకోకూడదు. అవి యజ్ఞములు, దైవకార్యములు, వివాహం, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడములో, శత్రువులను నిర్జించుటకు, కీర్తిని కలిగించే పనులలోనూ, స్నేహితులకు మేలు చేయవలసి వచ్చినప్పుడు, భార్యకు ఇష్టమైనవి కొనేటప్పుడు, అవసరములోనున్న బంధువులను ఆదుకోవడంలోను.